హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. రుద్ర సార్, నేను చెప్పేది నిజమే. ఈ కాలాంతకుడిని నమ్మద్దు. వీడిని ఇంట్లో నుంచి బయటికి పంపించండి సార్. వీరు సార్ ఇంటికి పగపట్టినవాడు. అలాంటి వాడిని అంత తేలిగ్గా నమ్మకూడదు సార్. దయచేసి నా మాట విని వీరు సార్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టండి సార్. నేను చెప్పే మాటలు దయచేసి వినండి. వీడు ఈ ఇంట్లో ఉంటే ఇంటిని నాశనం చేస్తాడు. ఇక రుద్ర కోపంతో, గంగా ప్రీతి ప్రెగ్నెన్సీతో ఉంది, తనని ఎమోషనల్ కానివ్వద్దు, దయచేసి నా మాట విను. ఇలాంటి విషపూరిత బిడ్డ ప్రీతి కడుపులో పెరగడానికి వీల్లేదు. ఆ బిడ్డ చనిపోయినా మంచిదే సార్ అని అనేసరికి ఇక శకుంతల కోపంతో గంగ చెంప పగలగొట్టి, అంటే నా కూతురి కడుపులో పెరుగుతుంది విషపూరితమా? అతని విషయం చూడ్డానికి వచ్చిన కాలనాగువు. ఊరుకుంటున్నా కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు కదా, నిన్ను ఇలా వదిలిపెట్టకూడదే అనుకుంటూ శకుంతల కోపంతో ఇక గంగను మెడపట్టి బయటికి గెంటేయగానే, కాలనాగు, నువ్వు పెద్ద విషపూరిత దానివి. నా అల్లుడు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. ఈ ఇంటిని చిచ్చు పెట్టాలనుకున్నది నువ్వు. ఇంకోసారి నా ఇంటికి వచ్చినా గడప తొక్కాలని చూసినా ఏం చేస్తానో నాకే తెలీదు. నేనే పాములాగా నిన్ను కాటేస్తాను. గంగ ఏడుస్తూ, అమ్మగారు మీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి నా మాటలు వినండి. మీరు అనుకున్నట్టుగా వీరు సార్ మంచివాడు కాదు, ఈ ఇంటి మీద పగబడ్డాడు. నేను చెప్పే మాటలు ఎందుకు నమ్మట్లేదు అమ్మగారు? ఎందుకు నమ్మాలే? నిన్ను ఎలా నమ్మాలే చెప్పు. ఈ ఇంటికి భాను అనే పేరును అడ్డం పెట్టుకొని ఈ ఇంట్లో తిష్ట వేశావు. నాతో ప్రేమగా ఉన్నట్టు నటించావు. చివరికి నీ నిజ స్వరూపం తెలిసింది. ఆ తర్వాత ఏం చేయాలో తెలియక ఈ ఇంట్లో నుంచి వెళ్ళలేక ఏదో ఒక ప్లాన్ చేశావు. నీ తెలివితేటలు, జిత్తులు మారి నక్క తెలివితేటలు నాకు బాగా అర్థమయ్యాయి. ఇలాంటి చీడపురుగు ఉండొద్దని నిర్ణయించుకొని నేనే బయటికి గెంటేశాను. ఆయన సిగ్గు లేకుండా మళ్ళీ ఏం మొహం పెట్టుకొని వచ్చావు? అయ్యో అమ్మగారు, చూడు గంగా, చెప్తున్నాను కదా, నువ్వు పెద్ద విషపూరిత దానివి. ఇంకొకసారి నా అల్లుడు గురించి ఏదైనా నోరు జారవనుకో, ఇక్కడ నిన్ను పాతి పెడతాను, మర్యాదగా వెళ్ళిపో అని అనేసరికి గంగ ఏడుస్తూ వెళ్తుంటే ఇటు ఏమో ఇక వీరేంద్ర సంతోషపడుతూ, పాపం గంగకి నా గురించి అన్ని విషయాలు తెలిసాయి, కానీ ఇంట్లో వాళ్ళెవ్వరూ నమ్మట్లేదు. అంటే నేను చూపించే ప్రేమ మమత అందరి మనస్సుల్లో ఉండిపోయాయి అనుకుంటూ వీరు సంతోషపడుతుంటే ఇంతలో శకుంతల బాధపడుతూ వచ్చి, వీరు ఆమె మాటలు ఏం పట్టించుకోకు, నువ్వెలాంటి వాడివో నాకు బాగా తెలుసు. అదేవతో వచ్చి నీ గురించి చెడుగా చెప్తే నేనెందుకు నమ్ముతాను వీరు? సరే అత్తయ్య, మీరందరూ నాకు సపోర్ట్గా ఉన్నారు. గంగ చెప్పిన మాటలు విని నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడతారేమోనని భయపడ్డాను, కానీ నా గురించి అంతా తెలుసుకున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది అత్తయ్య. చూడు వీరు, నువ్వెలాంటి వాడివో నాకు బాగా తెలుసు. ఎవరు ఎన్ని చెప్పినా ఈ శకుంతల ఎప్పుడు నమ్మదు. సరే అత్తయ్య, గంగతో అన్ని విషయాలు మాట్లాడి ఇప్పుడే వస్తాను. ఏంటి వీరు, దాని దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? అది నిన్ను కించపరిచేలా మాట్లాడుతుంది. కానీ అత్తయ్య, పాపం గంగ మన ఇంట్లో పని మనిషిగా పనిచేసింది.
తనేదో తెలుసో తెలియకో ఇలా మాట్లాడింది. మనం కూడా తన మీద అంత ర్యాష్గా మాట్లాడకూడదు కదా అత్తయ్య. మీరు కూడా పాపం గంగని మెడపట్టి బయటికి గెంటేశారు. చూడు వీరు, నీ మంచి ప్రేమే అందరూ అలసి తీసుకుంటున్నారు. ఎవ్వరికీ హితోపదేశం చేయాల్సిన అవసరం లేదు. సరే అత్తయ్య, మీరు చెప్పినట్టు చేస్తాను. ఇటు ఏమో గంగా బాధపడుతూ ఏడుస్తూ వెళ్తుంటే ఇంతలో వీరేంద్ర వచ్చి, ఏంటి గంగా, నా నిజాలు ఈ కుటుంబం వాళ్ళందరికీ చెప్పాలనుకున్నావా? మరి చెప్తే నీ పరిస్థితి ఏమైందో ఒక్కసారి ఆలోచించు. ఈ విషపురుగు ఎవ్వరిని వదిలిపెట్టదు, ప్రతీకారం తప్పకుండా తీర్చుకుంటుంది. సంతోషంగా ఉన్న కుటుంబంలో కలతల్ని బాధల్ని తీసుకొస్తావా? అసలు నిన్ను ఏం చేసినా తప్పే లేదు. చూడు గంగా, విజయేంద్ర కుటుంబాన్ని నామరూపం లేకుండా చేస్తాను, ఇక రుద్రతో సహా అని అనేసరికి గంగ కోపంతో ఇక రుద్ర కాలర్ పట్టుకుని, రే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? రుద్ర సార్ మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నావు కదా, నువ్వు ఎన్ని చేసినా రుద్ర సార్ని తప్పకుండా నేను కాపాడుకుంటాను. ఏంటే నువ్వేం చేస్తావే? ముందు రుద్రగాన్నే పైకి పంపిస్తానే, వాడి మీదనే కదా నాకు పగ ప్రతీకారం, వాడి వల్లే కదా నాకు కుటుంబం లేకుండా పోయింది. అలాంటి రుద్రను వదిలిపెడతానని ఎలా అనుకున్నావు గంగా? రే వీరు, మంచి కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు కదరా. ఇప్పుడు చెప్తున్నాను రా, రుద్రసార్ మీద ఎలా ప్రతీకారం తీర్చుకుంటావో నేను కూడా చూస్తాను. రుద్రసార్ని ఎల్లవేళలా కాపాడుకుంటాను. ఏంటి గంగా, రుద్రసారికి ఏమైనా భార్యవా? రుద్రసార్ని ఎల్లప్పుడూ కాపాడుతా అంటున్నావు? నీకు విషయం తెలుసా గంగా, రుద్రని ఎన్నోసార్లు చంపడానికి కేక్లో పాయిజన్ కలిపింది కూడా నేనే. జస్ట్ మిస్ అయితే. ఆ తర్వాత రుద్రని చంపడానికి రౌడీలను పెట్టించింది కూడా నేనే. ఇలా రుద్రని చంపడానికి ఎన్నో ప్లాన్లు వేస్తున్నాను. నువ్వు అసలు మనిషివేనా? నువ్వొక నరరూప రాక్షసుడివి. అవునే గంగా, నేనొక నరరూప రాక్షసుణ్ణి. నీకు విషయం తెలుసా? నీ అందాన్ని అనుభవించడానికి ఎన్నోసార్లు ప్లాన్ చేశాను, కానీ నా చేతికి చిక్కినట్టు చిక్కి నా నుంచి చేజారి వెళ్ళిపోయావు. రే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? అంటే అప్పుడు కారులో కూడా ఒక అమ్మాయిని ర్యాగింగ్ చేశావు, తను రానేసరికి నువ్వు ఇలా ప్లాన్ చేసావు కదా. అవును గంగా, నాకు అమ్మాయిలంటే పిచ్చి. నాకు నచ్చినప్పుడల్లా గెస్ట్ హౌస్లోకి అమ్మాయిని పిలిపిస్తూ వస్తాను. ఏం చేస్తావే గంగా, నిన్ను సొంతం చేసుకోవడానికి ఆ మనీ గాన్ని పెట్టించింది కూడా నేనే. కరెక్ట్ తాళి కట్టే టైంకే వాడి నిజస్వరూపం తెలిసి నా నుంచి దూరమయ్యా. ఏదో ఒక రోజు నాకు చిక్కకపోతావా, నాకు సొంతం కావా అని అనుకున్నాను. ఇప్పుడు నా నిజస్వరూపం తెలిసిపోయింది కదా. రే కాలంతా కూడా నిన్ను అంత తేలిగ్గా ఎలా వదిలిపెడతాన్రా? ఈ విషయాన్ని ఎలాగైనా రుద్రసారికి చెప్తాను. ఏం చేస్తావే గంగా, చెప్తావా? వెళ్ళి చెప్పుకో.
నువ్వు చెప్పే మాటలు ఎవ్వరూ వినరు. ఎందుకంటే వాళ్ళ మనసులో ప్రేమను నింపాను కాబట్టి, నీ మాటలు ఎవరు వినరు కాబట్టి. వీరేంద్రతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఇప్పుడైనా తెలిసింది కదా. రే, నువ్వు అసలు మనిషివైతేనే కదరా ఒక జంతువువి. నీలాంటి వాళ్ళు భూమి మీద ఉండకూడదురా, పాతాళ లోకంలో ఉండాలి. ఇక ఆపు, చెప్పిన విషయాలు చెప్పకు, బోర్ కొడుతుంది. ఇంకేమైనా కొత్త విషయాలుంటే మాట్లాడు, అర్థమైందా? ఛీ, నువ్వు అసలు ఒక మనిషివైతే కదా. నీకు ఎన్నిసార్లు చెప్పాలి గంగా, నేను మనిషిని కాదు, నరరూప రాక్షసుణ్ణి. ఏం చేస్తావు గంగా చెప్పు? నీ టైంని వేస్ట్ చేసుకుంటున్నావు, వెళ్ళిపో. ఈ ఇంటిని ఎలాగైనా సర్వనాశనం చేస్తాను. ఇక ఇంట్లో వాళ్ళందరినీ ఒక్కొక్కరిని పైకి పంపిస్తాను. మరి ప్రీతి అక్కను? అయ్యో, ఈ విషయం చెప్పడం మర్చిపోయాను కదా. పాపం మీ ప్రీతి అక్క ఏమో ప్రెగ్నెంట్తో ఉంది. నాకు ఒక వారసుడు పుడతాడు, ఆ తర్వాత ప్రీతిని కూడా పైకి పంపిస్తాను. ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికి ఈ ఇంటికి అల్లుడుగా వచ్చాను. అలాంటిది ఈ ఇంట్లో వాళ్ళందరినీ వదిలిపెడతానని ఎలా అనుకున్నావు గంగా? పాపం ప్రీతి అక్క నిన్ను గుడ్డిగా నమ్ముతుంది. అలాంటి వారికి అన్యాయం చేయొద్దు. ఏంటే ఇంతకుముందు నా కాలర్ పట్టుకుని నీ అంతు చూస్తాను అని చెప్పిన దానివి ఎప్పుడైందే బాధపడుతూ చెప్తున్నా? నా అసలు రంగు తెలిసింది కదా, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. ఇటు ఏమో రుద్ర ఆలోచిస్తూ గంగ చెప్పే మాటలు కూడా నిజంగా అనిపిస్తుంది. గంగ ఎప్పుడూ అబద్ధమాడదు, నీతిగా నిజాయితీగా ఉంటుంది. వాళ్ళమ్మకు ఆపరేషన్ చేయడానికి డబ్బుల కోసం చాలా కష్టపడుతుంది. ఆ విషయం తెలిసి మక్కాంకి డబ్బులు ఇచ్చాను. కానీ గంగ ఆ డబ్బుల్ని తీసుకోకుండా పెదనాన్నకి ఇచ్చేసింది. తనెంత నిజాయితీ పరులో తెలిసింది. ఇప్పుడు నేను ఎవరిని నమ్మాలి? గంగ చెప్పే మాటలు నమ్మాలా లేకపోతే వీరు మాటలు నమ్మాలా అనుకుంటూ ఆలోచిస్తూ, సూర్య హాస్పిటల్లో ఉన్నప్పుడు వీరు కూడా అదే హాస్పిటల్కి వచ్చాడు. సూర్యని పట్టుకుని బాధపడుతూ ఉండిపోయాడు. ఇక కోర్టులో ఎగైనిస్ట్గా చెప్పిన వాళ్ళు కూడా వీరితో ఏదో మాట్లాడారు. సంథింగ్ this wrong, ఏదో ఉంది. గంగ చెప్పే మాటలు నిజంగా అనిపిస్తుంది. అంటే వీరు నా మీద పగ తీర్చుకోవడానికి ఈ ఇంటికి అల్లుడుగా వచ్చాడా? గంగ చెప్పే మాటలు కూడా నిజంగా ఉంది. ఎందుకంటే ఈ ఇంట్లో ఏదో ఒక అశుభం జరుగుతుంది, నన్ను చంపాలని ప్లాన్ చేస్తున్నారు. చివరికి సూర్య ఇంట్లో ఉన్న విషయం ఎవరికి తెలుస్తుంది? ఎవ్వరికి తెలియదు. అంటే ఈ వీరేంద్రనే ప్లాన్ చేశాడు. ఇప్పుడు అర్థమైంది. రే వీరేంద్ర, ఈ ఇంటిని సర్వనాశనం చేయడానికి ప్రీతిని పెళ్లి చేసుకున్నావని అర్థమైంది. కానీ ఈ విషయాలన్నీ తెలిసి కూడా ఇప్పుడు నేను మౌనంగా ఉండిపోతున్నాను. నా చెల్లె గర్భవతితో ఉంది. ఇప్పుడు నిన్ను ఇంట్లో నుంచి మెడపట్టి బయటికి గెంటేస్తే మా చెల్లె బాధలో ఉంటుంది.
నా తమ్ముణ్ణి చంపిన హంతకుడు ఈ ఇంట్లో ఉండి కూడా నేనేం చేయలేకపోతున్నాను అనుకుంటూ రుద్ర బాధపడుతుంటే ఇంతలో విజయేంద్ర వచ్చి, రుద్ర ఏం ఆలోచిస్తున్నావు? గంగన్న మాటల గురించి ఆలోచిస్తున్నావా? నాకు తెలిసి రుద్ర ఎప్పుడు అబద్ధం ఆడదనే నమ్మకం నాకుంది. అలాంటిది ఇప్పుడు నేను గంగ మాటలు నమ్మాలా లేకపోతే వీరేంద్ర మాటలు నమ్మాలా కూడా అర్థం కావట్లేదు. రుద్ర, అసలు నువ్వైనా నిజం చెప్పు. ఇక రుద్ర మనసులో ఈ విషయాన్ని పెదనాన్నకు చెప్పొద్దు. ఈ విషయం తెలిస్తే వీరేంద్రన్ తప్పకుండా ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. అంటే అది పెదనాన్న నాకు కూడా అర్థం కావట్లేదు. ఎవరిది నమ్మాలో ఎవరిది నమ్మకూడదు కన్ఫ్యూజ్గా ఉంది పెదనాన్న. రుద్ర, వీరేంద్ర ఎలాంటి వాడో బాగా తెలుసు. ఎవ్వరికీ ఏ హాని చేయడు, అందరితో సంతోషంగా ఉంటాడు. అలాంటిది నా అల్లుడు ఇంటి మీద పగబట్టాడంటే నేను నమ్మలేకపోతున్నాను. పెదనాన్న, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? వీరు ఎలాంటి తప్పు చేయడు, ఆ నమ్మకం నాకుంది. నువ్వేం టెన్షన్ పడకు పెదనాన్న, వెళ్ళు వెళ్ళు రెస్ట్ తీసుకో. కానీ రుద్ర, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావని అర్థమవుతుంది. అయ్యో పెదనాన్న, ఏ విషయాన్ని దాస్తాను? నాకేదైనా డౌట్ వస్తే తప్పకుండా చెప్తాను పెదనాన్న, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అనేసరికి ఇక విజయేంద్ర బాధతో వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.